హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అనిత న్యూస్ నేను శిరీషలు రెండు నెలలుగా గిట్టుబాటు ధర కోసం అడుగుతా ఉంటే ఈరోజు ప్రతిపక్ష నే జరగాలని లక్షలాది మంది గొంతుగా జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ జిల్లాకు వస్తే మీరు సిగ్గుపడాల్సిన పని లేదా అని శాసనసభ్యులు అడుగుతున్నారు ఓకేనా ఓకే ఓకే ఈరోజు మా ప్రీతం నాయకులు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వైఎస్ జగన్మోహన్ గారు పొదిలి టొబాకో బోర్డు వేలం కేంద్రానికి పరిశీలనకు వచ్చినప్పుడు వేలాది మందిగా రైతులు సుమారుగా యాభై వేల నుంచి అరవై వేల మంది రైతులు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళ సమస్యలు తెలియ తెలియజేసుకోవడం కోసం ఈ రాష్ట్రంలో రైతులు పడే కష్టాలు గతంలో జగన్మోహన్ గారు ప్రభుత్వంలో రైతులు రాజులుగా బతికారు ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో రైతులు నానా రకాలకు ఇబ్బందులు పడుతున్నారు ఏ పంటకి గిట్టుబాటు ధరలేదని చెప్పేసి మేము జగన్మోహన్ గారికి సంఘీభావం తెలపాలని చెప్పేసి సుమారుగా యాభై వేల మంది రైతులు వచ్చేసి ప్రకాశం జిల్లా నుంచి నలుమూల అందరూ రైతులు వచ్చేసి ఈ ప్రోగ్రాం జీప్రాని చేసినందుకు ధన్యవాదాలు సహకరించిన కేడర్ కూడా మరీ మరీ ధన్యవాదాలు ముఖ్యంగా జగన్మోహన్ గారు మొట్టమొదటి నుంచి కూడా రాజశేఖరి గారి టైం నుంచి కూడా జగన్మోహన్ గారు మొట్టమొదటి నుంచి ఒకటే చెప్తారు ఈ రైతులు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది రైతులు కష్టపడకూడదు అన్ని విధాలుగా డెవలప్ చే డెవలప్ కలగాలని చెప్పేసి మూడు వేల రూపాయలు స్త్రీకరణ నిధుని పెట్టేసి ఏ పంటకు ఏ నష్టం వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ నుంచి సబ్సిడీలు ఇవ్వటం అదేవిధంగా ఈ టొబాకో వ్యవస్థ వచ్చిన తర్వాత మొట్టమొదటి నుంచి మాక్ఫెడ్గా మాక్ఫెడ్ నుంచి సుమారుగా నూట ఇరవై నూట ముప్పై కోట్ల రూపాయలు ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేసి అటువంటి మంచి కార్యక్రమం పెట్టి పొగాకు రైతుల కోసం అండగా ఉండి రైతులను కాపాడే పరిస్థితి చేస్తుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు నానా రకాలుగా అల్లాడి పడుతు అలా అల్లాడిపోతున్నారు వాళ్ళకి పంటకి పండించిన గిట్టుబాటు లేదు అదేవిధంగా మంచి గ్రేడ్ పోగా కూడా సుమారుగా ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు ఉంది లో గ్రేడ్ అసలు కొనట్లేదని చెప్పేసి రైతులు జగన్మోహన్ గారు దృష్టికి తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళతో రైతులతో మాట్లాడి ప్రస్తుతం కూడా మాట్లాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎప్పుడూ ప్రజలకి అండగా ఉంటామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అండగా ఉంటామని చెప్పి తెలియజేసిన జరిగింది దాంతోపాటుగా ఈరోజు ఎంత భారీ ప్రోగ్రాం జరుగుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు రైతుల సమస్య మీద తెలుసుకొని రైతులు పొగాకు రైతుల కోసం అండగా ఉండటం కోసం ఈరోజు పొదిలి వేలం కేంద్రానికి వస్తుంటే కావాలని టీడీపీ నాయకులు మహిళల ముసుగులో వాళ్ళు ఈ ప్రోగ్రాం డైవర్ట్ చేయాలని చెప్పేసి కావాలని చెప్పేసి నాలుగైదు ప్లేసుల్లో మహిళలు పెట్టి అరాచక శత్రుల్లాగా తయారయ్యేసి వాళ్ళు ఎంతకాడికి ప్రోగ్రాం డిస్టర్బ్ చేయాలి ఈ ప్రోగ్రాం సా సాఫీగా జరగకూడదని చెప్పేసి కావాలని చెప్పేసి మహిళలతో చెప్పులతో రాళ్ళు తెయడం జరిగింది అయ్యా మీరు గమనించండి ఈ కూటమి ప్రజలు కూడా క్రూ కూటమి నాయకులు కూడా మేము ఇంత ప్రోగ్రాం ఉంటే మీరు కావాలని నిరసన ఇంకో ప్రదేశంలో చేసుకోవచ్చు కదా మేము శాంతియుత ర్యాలీలు చేసి శాంతియుత ప్రోగ్రాం చేసుకుంటే రైతుల కోసం రైతుల సమస్య కోసం ఈ రాష్ట్రంలో రైతులు ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళకి అండగా ఉండటం కోసం మేము వస్తే దాన్ని డైవర్ట్ చేసుకోవడం కోసం మీ పబ్లిసిటీ కోసం మహిళలను అడ్డు పెట్టుకొని రాజకీయం చేయడం ఏ విధంగా సపోదని చెప్పి అడుగుతున్నాను అదేవిధంగా మాట్లాడితే మహిళలందరికీ జగన్మోహన్ గారు క్షమాపణ చెప్పాలన్నది ఈ రాష్ట్రంలో కానీ దేశ చరిత్రలో కానీ రాజశేఖర్ గారి తర్వాత మహిళల్ని గౌరవించిన నాయకుడు ముఖ్యమంత్రి అంటే వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేని చెప్పి సభావం తెలియజేస్తున్నాయి ఎందుకంటే ఆసరా కానీ చేయత్ కానీ అమ్మఒడి కానీ ఇళ్ళ స్థలాలు కానీ ఫ్లాట్లు కానీ ప్రతి ఒక్కడ కూడా జగన్మోహన్ గారి టైంలో ప్రతి అభివృద్ధి పథకం కూడా మహిళల పేరే పెట్టాడు ఈ రాష్ట్రంలో మహిళలకు ఎక్కువ పేట ఎక్కువ పెద్దపీట వేసి వాళ్ళు డెవలప్ చేయాలని చెప్పి ఆర్థికంగా డెవలప్ చేయాలని చెప్పి సామాజికంగా డెవలప్ చేయాలని చెప్పేసి జగన్మోహన్ గారి మహిళలకి మ ఎక్కువ సపోర్ట్ చేశాడు ఈరోజు ర్యాలీలో కూడా వాళ్ళు నిరసన తెలియజేస్తున్నారని తెలిసి కూడా వాళ్ళందరికీ నమస్కారం ఘన చరిత్ర ఉన్న రాజ జగన్మోహన్ రెడ్డి గారిని మీరు కావాలని చెప్పేసి మహిళ ముసుగులో రాజకీయం చేయాలని చెప్పి అనుకోండి నిజంగా చాలా బాధాకరం ఒకటే గుర్తుపెట్టుకోండి మీ మీద వ్యతిరేకత స్టార్ట్ అయ్యింది ఈ వ్యతిరేకత ఈ ప్రకాశం జిల్లాలోనే ఈ రైతులందరూ తెలియపరిచారు దాన్ని తట్టుకోలేక దీన్ని డైవర్ట్ చేసుకోవడం కోసం ఈ రకాలు పెడుతున్నారు దయచేసి కూటమి నాయకులకు దయచేసి ఆపండి ఇటువంటి చర్యలు ఆపండి ఈ కార్యక్రమంలో కావాలని చెప్పి రాళ్ళు దాడి చేయడం వల్ల మా కార్యకర్తలు కూడా ఇబ్బంది పడ్డారు తల్లలు కూడా బయలుపెయినాయి వాళ్ళు కావాలని చెప్పి ఈ శాంతి పద్ధతులని డై ఇబ్బంది చేసుకోవడం కోసం మేం పెట్టిన ప్రోగ్రాం డైవర్ట్ చేసుకోవడం కోసం ముందు వాళ్ళు ఎన్ని పెట్టారు అసలు వాళ్ళే మహిళలు రాకపోతే శాంతియుతంగా ర్యాలీ బాగా చక్కగా జరిగిపోయింది కావాలని చెప్పి ఏదో గలబాతి చేయాలని చెప్పేసి ఇంటెన్షన్తో రెండు మూడు రోజుల నుంచి మహిళలు అడ్డుపెట్టుకొని కావాలని ప్రోగ్రాం చేశారు దయచేసి శాంతి భద్రతన విఘాదం కల్పించకూడదు ఈ జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి నుంచి కూడా రైతుల కోసం అండగా ఉంటాడు పొగకుల రైతుల కోసం అండగా ఉంటాడు ముఖ్యంగా మహిళలకి గౌరవిచ్చే నాయకుడు ఒక మాజీ ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా మహిళల్ని గౌరవించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి తప్ప ఇంకెవ్వలేరు కాబట్టి ఎప్పుడు ఈ రాష్ట్రంలో రైతుల కోసం మహిళల కోసం అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యక్రమానికి రావడం రైతుల యొక్క ప్రధానంగా పొగాకు రైతుల యొక్క బాధలు తెలుసుకొని వారి యొక్క గిట్టుబాటు ధర కల్పించేదానికి ప్రభుత్వంపై ఒత్తిడి చేయడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం ఈ సందర్భంగా వారు వచ్చిన సందర్భంగా జరిగినటువంటి రెండు మూడు చిన్న ఇన్సిడెంట్స్కి చింతిస్తూ ఉన్నాం ఈ పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అలాగే డిపార్ట్మెంట్ వారికి తదితరులకు కూడా చిన్న చిన్న గాయాలు కూడా అయినాయి దీన్ని